అందరికీ నమస్తే, welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా ఉన్నాయి. వీడియోని చివరి వరకు చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అన్ని అంశాల గురించి క్లియర్గా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. అదేవిధంగా చాలామంది వీడియోస్ని చూస్తున్నప్పటికీ లైక్ మాత్రం చేయట్లేదండి. ఎందుకు ప్రతిసారి అడుగుతూ ఉంటామంటే మీరు లైక్ చేస్తే నాకు సపోర్టివ్గా ఉంటుంది, ఈ వీడియో అనేది మరికొంతమందికి రీచ్ కావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి నాకు ప్రోత్సాహంగా ఉండి మరింత మంచి సమాచారాన్ని సేకరించి మీకు అందించడానికి నాకు ఎక్కువ అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్ చేసి కనీసం థౌజండ్ లైక్స్ అయినా ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదాం. మొదటి అప్డేట్ కనుక చూసుకుంటే ఇక్కడ న్యాయ వివాదాలను వీలైనంత త్వరగా క్లియర్ చేయాలి అనేటువంటి అప్డేట్ అయితే మనం చూస్తున్నాం. డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం అయితే డిమాండ్ చేస్తుంది. ఎందుకంటే వీటి వల్లనే ఉద్యోగాలకు సంబంధించిన ప్రక్రియ అనేది అక్కడే ఆగిపోతుంది. కాబట్టి రాష్ట్రంలో ఉద్యోగ నియామకాల్లో న్యాయ వివాదాలను త్వరగా పరిష్కరించాలని తెలంగాణ రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం అధ్యక్షులు రావుల రామ్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. టీఎస్పీఎస్సీ గురుకుల బోర్డు నిర్వహించినటువంటి పలు ఉద్యోగాల పరీక్ష ఫలితాల న్యాయ ఫలితాలు కనుక చూసుకుంటే న్యాయ వివాదాల్లో చిక్కుకొని పెండింగ్లో ఉన్నాయని శుక్రవారం ఒక ప్రకటనలో తెలిపారు. పలు నోటిఫికేషన్లు కోర్టు కేసుల్లో ఉన్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. విద్యాశాఖ, గురుకుల బోర్డు, అదేవిధంగా టీఎస్పీఎస్సీ నోటిఫికేషన్ల పైన మహిళలకు సంబంధించి వర్టికల్ హారిజంటల్ రిజర్వేషన్ల అంశం హైకోర్టులో పెండింగ్లో ఉందని పేర్కొన్నారు. దీంతో లక్షల మంది అభ్యర్థులు ఆందోళనలో ఉన్నారని తెలిపారు. కోర్టు కేసులను పరిష్కరించి వివిధ పరీక్షల ఫలితాలను వెల్లడించాలని కోరారు. ఇక్కడ దీనికి సంబంధించి కోర్టు కేసుకు సంబంధించిన అంశం అనేది మొన్న హియరింగ్కి రావడం జరిగింది. ఇక అప్పుడు ఆ రోజైతే ఫైనల్ కాలేదు, కానీ మళ్ళీ దానికి సంబంధించిన ఫైనల్ జడ్జిమెంట్ అయితే వీలైనంత త్వరలో మనకు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా ప్రభుత్వం కూడా కొంత చొరవ తీసుకొని ఈ ప్రక్రియని పూర్తి చేస్తేనే నోటిఫికేషన్ల ప్రక్రియ అనేది ముందుకెళ్తుంది. కాబట్టి ఖచ్చితంగా వీలైనంత తొందరగా దీనిపైన నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అదేవిధంగా ఎస్సీఆర్టీలో ఇరవై ఎనిమిది మంది తొలగింపు అంటే మనకు పాఠశాలలో పాఠాలు చెప్పకుండా డిప్యుటేషన్లో వెళ్ళేసి డిప్యుటేషన్లో వెళ్ళేసి మిగిలినటువంటి అంశాల్లో భాగంగా వాళ్ళు పాల్గొనేసి ఈ పాఠాలు చెప్పడాన్ని తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి అంశంలో భాగంగా ఈ ఎస్సీఆర్టీలో ఇరవై ఎనిమిది మంది తొలగింపు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. నెక్స్ట్ టీఎస్పీఎస్సీ చైర్మన్ పైన అసంతృప్తి నిజమే, సీఎం రేవంత్ దృష్టికి తీసుకెళ్తా మహేందర్ రెడ్డి నియామకం పైన ప్రొఫెసర్ కోదండరామ్ అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఎందుకంటే చాలామంది అభ్యర్థులు ఇక్కడ టీఎస్పీఎస్సీ చైర్మన్గా మహేందర్ రెడ్డి గారిని నియమించడం పైన చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఆకునూరి మురళి గారి పేరు అనేటువంటి తెరపైకి వచ్చింది కాబట్టి ఆయనను పెడితే బాగుండేది, ఇక ట్రాన్స్పరెన్సీగా ఉండడానికి ఎక్కువ అవకాశం ఉండేది కదా, ఎందుకు అలా చేశారని చాలామంది అసంతృప్తి అయితే చెందుతున్నారు. దానికి సంబంధించిన అంశంపైనే ఈ ఆర్టికల్ అనేది రావడం జరిగింది. అయితే వాళ్ళు చెప్పినటువంటి రీజన్ ఏంటి అంటే ఇక్కడ ఆకునూరి మురళి గారిది అరవై రెండు ఏళ్ళు దాటింది అనేటువంటి అంశంలో భాగంగా అదేవిధంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి కూడా అవకాశం ఇచ్చారు. అంటే మీరు ఈ రకంగా ఉంటే బాగుంటుంది అనేటువంటి ప్రపోజల్ అయితే ఆయన దగ్గర తీసుకెళ్ళినట్టయితే మనకు మొన్న సమాచారం అయితే వచ్చింది. ఆల్రెడీ న్యూస్ పేపర్లో ఆర్టికల్ కూడా వచ్చింది, మీకు క్లియర్గా చూపెట్టాను. కానీ ఆయననేమో రాజకీయ పార్టీలో ఉండడం ద్వారా సున్నితంగా తిరస్కరించారట. ఈయనకేమో మనకు ఏజ్ ఎక్కువైంది అనేటువంటి అంశాన్ని అయితే మీరు గుర్తించండి. అయితే ఇక్కడ టీఎస్పీఎస్సీ చైర్మన్ పైన అసంతృప్తి అనేటువంటిది నిజమే అనేటువంటి అంశం కూడా మనం చూస్తున్నాం. ఒకసారి ఆర్టికల్ చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సీఎం రేవంత్ దృష్టికి తీసుకెళ్తా మహేందర్ రెడ్డి నియామకం పైన ప్రొఫెసర్ కోదండరామ్ అనేటువంటి అంశం. టీఎస్పీఎస్సీ చైర్మన్గా మహేందర్ రెడ్డి నియామకం పైన ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరామ్ స్పందించారు. మహేందర్ రెడ్డి పైన కొంత కొంత అసంతృప్తి అయితే ఉన్నది, అది నిజమేనని పూర్తి విషయం తెలుసుకున్న తర్వాత ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తానని అన్నారు. శుక్రవారం తెలంగాణ జనసమితి కార్యాలయంలో గణతంత్ర వేడుకల్లో పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తెలంగాణలో విద్యా వైద్య రంగాలు పూర్తిగా నిర్జీవమయ్యాయని, బడ్జెట్లో తగినన్ని నిధులు కేటాయించకుండా నిర్లక్ష్యం చేశారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆ రెండు శాఖలను పునరుజ్జీవింపజేసేలా కృషి చేస్తానని చెప్పారు. ప్రజలకు మరింత చేరువయ్యేందుకు కృషి చేస్తానని పేర్కొన్నారు. గతంలో బీఆర్ఎస్ తనకు పదవులు ఆఫర్ చేసి అస్తిత్వాన్ని వదులుకుని పనిచేయాలని షరతు పెట్టిందన్నారు. ఇక్కడ అందుకే వారి పదవులు తీసుకోలేదని స్పష్టం చేశారు. గద్దర్ చనిపోయే ముందు రాజ్యాంగంలోని ఆదేశిక సూత్రాలు, ప్రాథమిక హక్కులు ఆచరణలోకి వస్తే పూర్తి సమానత్వం వచ్చినట్లని చెప్పారని గుర్తు చేశారు. ఎమ్మెల్సీ అవకాశం తెలంగాణ జనసమితి నాయకుల సేవ వల్లనే వచ్చింది అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. రీసెంట్గా ఎమ్మెల్సీగా ఇక్కడ గవర్నర్ కోటాలో భాగంగా ఇక్కడ ఆయన కోదండరామ్ గారిని అయితే తీసుకోవడం జరిగింది. ఈ అంశంలో భాగంగా మనం అయితే చూస్తున్నాం ఖచ్చితంగా అసంతృప్తి అనేటువంటిది నిజమే అనేటువంటి అంశాన్ని కూడా వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. విద్యా వాలంటీర్లను రెన్యువల్ చేస్తాం, డిఎస్సి నోటిఫికేషన్ కోసం ఏర్పాట్లు చేస్తాం, విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం అనేటువంటి అంశం పైన చాలామంది నాకు ఇది సెండ్ చేసేసి అసలు విద్యా వాలంటీర్లను రెన్యువల్ చేస్తామంటున్నారు, డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామంటున్నారు, అది ఎలా సాధ్యం అవుతుంది అని చాలామంది అయితే మెసేజ్ చేస్తున్నారు. దీనిపైన మీకు క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ముందు ఒకసారి ఆర్టికల్ చదివిన తర్వాత మీకు దానిపైన మీకు క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ విద్యా వాలంటీర్లను వచ్చే విద్యా సంవత్సరంలో రెన్యువల్ చేస్తామని విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం అన్నారు. డిఎస్సి నోటిఫికేషన్ కోసం ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పారు. మెగా డిఎస్సి కోసం సత్వరమే చర్యలు తీసుకోవాలని, ఈ ప్రక్రియ పూర్తయ్యే వరకు విద్యా వాలంటీర్లను రెన్యువల్ చేయాలంటూ ఇక టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి రియాజ్, అదేవిధంగా P C C media coordinator Kamalakar, T V మన టీవీవీఎస్ వ్యవస్థాపకులు వీళ్ళంతా కోరడం జరిగింది. అయితే దీనికి సంబంధించి హైదరాబాద్లో బుర్రా వెంకటేశాన్ని అయితే మొన్న కలవడం జరిగింది. సార్వత్రిక ఎన్నికల్లోపు డిఎస్సి నోటిఫికేషన్ అనేటువంటిది జారీ చేస్తామని క్లియర్గా ఇక్కడ చేయాలని కోరడం జరిగింది. దాంతోపాటు పర్సంటేజ్ నిబంధనల్లో చాలామంది అభ్యర్థులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, ఆ సమస్య లేకుండా నోటిఫికేషన్ ఇవ్వాలని సూచించారు. అయితే ఇక్కడ ప్రధానంగా చాలామంది అభ్యర్థులు ఇబ్బంది పడుతున్నటువంటి అంశం ఏంటి అంటే డిఎస్సి నోటిఫికేషన్ ఎన్నికల లోపు దీనికి సంబంధించి నోటిఫికేషన్ ఇస్తామని అంటున్నటువంటి సందర్భంలో మళ్ళీ విద్యా వాలంటీర్లను రెన్యువల్ చేస్తామంటున్నారు కాబట్టి ఇక డిఎస్సి నోటిఫికేషన్ ఉండదేమో, కావాలని కాలయాపన చేస్తున్నారేమో అని చాలామంది అయితే మెసేజ్ చేస్తున్నారండి. ఇక్కడ విద్యా వాలంటీర్ల నియామకానికి డిఎస్సి నియామకానికి సంబంధం లేదు. ఎందుకంటే గతంలో రెండు వేల పదిహేడుకు సంబంధించిన నోటిఫికేషన్ చూసినా కూడా అప్పుడు ఆల్రెడీ విద్యా వాలంటీర్లు పనిచేస్తూ ఉన్నటువంటి అంశాన్ని మీరు గమనించాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఎప్పుడైతే కొత్త టీచర్ల నియామకం జరిగి వీళ్ళు టీచర్లు కొత్త టీచర్లు గవర్నమెంట్ టీచర్లు వచ్చేసి ఇక్కడ ఆ స్కూళ్ళలో జాయిన్ అయిన తర్వాత విద్యా వాలంటీర్లు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అంటే ఇక్కడ ఇప్పటికిప్పుడు మనకు ఫిబ్రవరిలో నోటిఫికేషన్ జారీ చేసినా కూడా ఆ ప్రక్రియ కావాలి అంటే మనకి ఎగ్జామ్స్ పెట్టడానికే మే జూన్ అనేటువంటిది పడుతుంది. దాని తర్వాత దానికి సంబంధించిన ఫలితాలు, మిగిలినటువంటి కోర్టు చిక్కులు అలాంటివి ఏమున్నా కూడా అవన్నీ క్లియర్ చేసుకోవాలి అంటే కనుక ఆరు నుంచి ఏడు నెలల సమయం పడుతుంది. కాబట్టి ఆలోపు విద్యా వ్యవస్థ గాడిలో పడాలి అంటే ఖచ్చితంగా విద్యా వాలంటీర్లను రెన్యువల్ చేస్తాము అనేటువంటి అంశంలో భాగంగా మనం చూస్తున్నాం. మరి విద్యా వాలంటీర్లను గతంలో చేసినటువంటి వాళ్ళని రెన్యువల్ చేస్తారా లేదంటే మళ్ళీ ఇంతకు ముందులాగా మెరిట్ ఆధారంగా తీసుకుంటారా అనేటువంటి అంశాన్ని అయితే మనం చూద్దాం. ముందు విద్యా విద్యా వాలంటీర్లకు సంబంధించిన అంశాన్ని మనం పక్కకు పెడితే ఖచ్చితంగా వీలైనంత తొందరగా డిఎస్సి నోటిఫికేషన్ రావడానికి మన వంతు ప్రయత్నం అనేది మనం చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఎందుకంటే డిఎస్సికి సంబంధించిన అనుబంధ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వాళ్ళు టెట్ వేసినా మిగిలినటువంటి ఏమేం చేసినా కూడా మనకి ఇబ్బంది ఏమీ లేదు. కానీ ముందు ఆల్రెడీ వచ్చినటువంటి నోటిఫికేషనే కాబట్టి దానికి వీలైనంత తొందరగా అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అదేవిధంగా రోజుకొక న్యూస్ అనేది వార్తాపత్రికల్లో వస్తున్నటువంటి అంశాన్ని కూడా మనము రెగ్యులర్గా చూస్తున్నాం. ఆ అంశం పైన కూడా ఈ రోజు కానీ లేదంటే మనకు మండే కానీ రావుల రామ్మోహన్ రెడ్డి గారు కూడా మళ్ళీ ఒకసారి విద్యాశాఖ వద్దకు వెళ్ళేసి పూర్తి క్లారిటీగా ఒక ప్రకటన ఇచ్చే ప్రయత్నం చేయండి. లేదంటే ఖచ్చితంగా మీరు ఇలా కాలయాపన చేస్తే నోటిఫికేషన్ వేయకుంటే మాత్రం పెద్ద ఎత్తున విద్యాశాఖ ముట్టడి చేస్తాము అనేటువంటి అంశంలో భాగంగా కలవనున్నారు. అదేవిధంగా ఆర్ట్ అండ్ క్రాఫ్ట్కు సంబంధించిన అంశాలను కూడా పేర్కొనమని అందులో ఇచ్చినటువంటి ఒక వినతి పత్రంలో ఆ అంశాలను కూడా మిగిలినటువంటి సిలబస్కు సంబంధించిన కొన్ని అంశాలు ఇక్కడ అభ్యర్థులు ఇబ్బంది పడేటువంటి అంశాలను చేరుస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి ఆ అంశాలను కూడా మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా ఫిబ్రవరిలో దీనికి సంబంధించిన పూర్తి క్లారిటీ అనేది మనకు వచ్చేస్తుంది. అప్పటి వరకు మనం పుస్తకాలతో కుస్తీ పడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది అనేటువంటి అంశాన్ని మళ్ళీ ఒకసారి మీకు గుర్తు చేస్తున్నాను. ఇక టీఎస్పీఎస్సీ what next నోటిఫికేషన్ల కోసం అభ్యర్థుల ఎదురుచూపులు. ఫిబ్రవరి మూడవ వారంలో election code, public service commission ముందు అనేక సవాలు, గ్రూప్ వన్ పైనే తొలి నిర్ణయం వచ్చేటువంటి అవకాశం అనేటువంటి అంశాన్ని చూస్తున్నాం. రాష్ట్రంలో టీఎస్పీఎస్సీ ప్రక్షాళన ఎట్టకేలకు పూర్తయింది. చైర్మన్తో పాటు ఐదుగురు సభ్యుల నియామకానికి గవర్నర్ ఆమోద ముద్ర వేయడంతో రాష్ట్రంలో నిరుద్యోగులకు నమ్మకం కలిగించే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టింది.
బీఆర్ఎస్ హయాంలో టీఎస్పీఎస్సీ నిర్వహించిన పరీక్షల్లో లీకేజీలు, ఎన్నికలు సమీప సమీప సమీవే సమీపివేస్తున్న ఇది కొద్దిగా మిస్టేక్ పడినట్టుంది. ఎన్నికలు సమీపిస్తున్నటువంటి వేళ హడావుడిగా నోటిఫికేషన్లు వేసి కోర్టు కోర్టు మెట్లు ఎక్కడం, వాటి వాటితో బోర్డు ప్ర అప్రదిష్ట పాలైంది. ప్రస్తుతం ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండేందుకు బోర్డు సరికొత్త ప్రణాళికలతో ముందుకెళ్తున్నట్లయితే తెలుస్తుంది. ఇక్కడ దీనికి సంబంధించినటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. వచ్చే నెలలో నోటిఫికేషన్లు టీఎస్పీఎస్సీ ప్రక్షాళన పూర్తి కావడంతో what next అని నిరుద్యోగులు అయితే ఆశగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఫిబ్రవరి మూడవ వారంలో లోక్సభ ఎన్నికల కోడ్ వచ్చే అవకాశం ఉంది. దీంతో నోటిఫికేషన్ల విడుదల విషయంలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ ముందు అనేక సవాళ్ళు అయితే ఉన్నాయి. అయితే గ్రూప్ వన్ పైన అతి త్వరలో నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. గ్రూప్ టూ ఇప్పటికే రెండుసార్లు వాయిదా పడగా అందులోనూ మరికొన్ని పోస్టులు కలిపి రీనోటిఫికేషన్ ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి అనేటువంటి అంశం. అదేవిధంగా చాలామంది అభ్యర్థులు అయితే అడుగుతున్నారు గ్రూప్ టూకి సంబంధించి వీటికి సంబంధించి పోస్టులు ఇవ్వాలని. అయితే ఖచ్చితంగా అదనంగా దానికి నోటిఫికేషన్ విడుదల చేసి కలపాలి అనుకుంటే ఖచ్చితంగా కలుపుతారు, ఇబ్బంది అనేటువంటిది ఏమీ లేదు. పైవాటితో పాటు group three hostel welfare officer ఉద్యోగాల భర్తీలో కొన్ని సమస్యలు ఉన్నాయి. రెండు వేల పదిహేడులో ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్ గ్రేడ్ టూకు సంబంధించి డిగ్రీ డిఎడ్ అభ్యర్థులకు అవకాశం ఇచ్చారు. కానీ రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఇరవై ఆరున విడుదలైన నోటిఫికేషన్లో మాత్రం అవకాశం ఇవ్వలేదు. దీనికి సంబంధించిన అంశం పైన కూడా పూర్తి స్థాయిలో సమీక్ష చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కొత్త ప్రభుత్వం తమకు అవకాశం ఇవ్వాలని అభ్యర్థులు అయితే డిమాండ్ చేస్తున్నారు. తర్వాత త్వరలో పెండింగ్ ఫలి పెండింగ్లో ఉన్నటువంటి ఫలితాలు కూడా వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. పూర్తయినటువంటి గ్రూప్ ఫోర్ జూనియర్ లెక్చరర్, మహిళా శిశు సంక్షేమ అధికారుల ఫలితాలు, ఇంజనీరింగ్ రిజల్ట్ వెల్లడించాలని అధికారులు అయితే భావిస్తున్నారు. రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ గురుకుల బోర్డు నిర్వహించిన పలు ఉద్యోగాల పరీక్షా ఫలితాలు కూడా న్యాయ చిక్కుల కారణంగా పెండింగ్లో ఉన్నాయి. అందుకే పెండింగ్ కేసులను క్లియర్ చేసి నిరుద్యోగులకు ప్రతిఫలం అందేలా పరీక్షల నిర్వహణ, ఫలితాలను వెల్లడించాలని రావుల రామ్మోహన్ రెడ్డి గారు అయితే ఇక్కడ ఖచ్చితంగా డిమాండ్ చేయడం జరిగింది. వీళ్ళని తొందరగా ఆ ప్రక్రియ చేపట్టాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ టీఎస్పీఎస్సీగా టీఎస్పీఎస్సీకి సంబంధించి చైర్మన్గా బాధ్యతలు స్వీకరించినటువంటి మహేందర్ రెడ్డి గారు నిబంధనలు లోబడి వేగంగా ఉద్యోగాలు భర్తీ చేస్తాం, మరింత పటిష్టం చేస్తాము అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. ఇక్కడ కొత్త చైర్మన్ సభ్యుల నియామక ఉత్తర్వులు వెలువడిన వెంటనే వారి ప్రమాణ స్వీకారం కోసం కమిషన్ కార్యదర్శి అనితా రామచంద్రన్ ఏర్పాటు పూర్తి చేశారు. ఇక్కడ మహేందర్ రెడ్డి గారు చైర్మన్గా పదవీ బాధ్యతలు స్వీకరించారు. కొత్తగా నియమితులైనటువంటి ఐదుగురు సభ్యుల్లో అనితా రాజేంద్ర వీళ్ళంతా కూడా ఉన్నారు, అందరికీ తెలిసిందే. గణతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన చైర్మన్ కమిషన్ ఉద్యోగులు అధికారులను ఉద్దేశించి మాట్లాడారు. రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఆర్టికల్ ద్వారా టీఎస్పీఎస్సీ ఏర్పాటైందని, ఈ వ్యవస్థను మరింత పటిష్టం చేసి బాధ్యతాయుతంగా ప్రభుత్వ ప్రతిపాదనలను పరిశీలించి ఉద్యోగ నోటిఫికేషన్లు జారీ చేసి రాత పరీక్షలు నిర్వహించి నిబంధనల ప్రకారం నియామకాలు పూర్తి చేద్దామని పిలుపునిచ్చారు అనేటువంటి అంశము.
నెక్స్ట్ మనకి ఇక్కడ త్వరలో డ్రై డ్రైవర్లు కండక్టర్లకు సంబంధించినటువంటి ఖాళీల భర్తీకి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ అనేటువంటిది జరగనుంది. మహాలక్ష్మి స్కీమ్ సక్సెస్, ఎనిమిది వందల పదమూడు మంది కారుణ్య నియామకం, ఆర్టీసీ ఎండీ సజ్జనార్. కొత్త బస్సుల్లో విధులు నిర్వహించేందుకు త్వరలోనే డ్రైవర్లు కండక్టర్లకు సంబంధించిన రిక్రూట్మెంట్ చేపడతామని ఆర్టీసీ ఎండీ సజ్జనార్ పేర్కొన్నారు. మహాలక్ష్మి స్కీమ్ సక్సెస్ అయిందని, మరో రెండు వేల మూడు వందల డెబ్బై ఐదు బస్సులు విడతల వారీగా అందుబాటులోకి తెస్తామని, కారుణ్య నియామకాల కింద ఎనిమిది వందల పదమూడు మంది కండక్టర్ల నియామక ప్రక్రియ ప్రారంభించామని తెలిపారు. రెండు ఏడు వేల రెండు వందల పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ వీళ్ళంతా మొత్తంగా మనకు కావాల్సింది ఏంటంటే ఇక్కడ వీలైనంత తొందరగా మనకు డ్రైవర్లు కండక్టర్లకు సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ అనేది మనం చూడనున్నాము అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. నెక్స్ట్ ఇక కరెంట్ అఫైర్స్ చూసుకుంటే కర్తవ్యపథ్ పైన నారీ శక్తి, ఢిల్లీలో ఘనంగా సాగినటువంటి రిపబ్లిక్ డే పరేడ్, తొలిసారి ఇక్కడ all women tri services contingent contingent ఇక్కడ కంటింజెంట్ కవాత్ అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. ఇక్కడ దేశ చరిత్రలో తొలిసారి ఇక్కడ త్రివిధ దళాలకు చెందినటువంటి పూర్తి స్థాయి మహిళా కంటింజెంట్కి సంబంధించినటువంటి మార్చ్ స్టాఫ్ అయితే చూస్తున్నాం. రాకెట్ వ్యవస్థల ప్రదర్శన, బైక్ విన్యాసాలతో సత్తా, మహిళా శక్తిని చాటేలా వివిధ రాష్ట్రాల శకటాలు, వందే భారతం ఇక్కడ నారీ శక్తి పేరిట నృత్య ప్రదర్శనలతో సంస్కృతిని చాటినటువంటి పదిహేను వందల మంది డ్యాన్సర్లు, ముఖ్య అతిథిగా హాజరైనటువంటి ఫ్రాన్స్ అధ్యక్షుడు మెక్రాన్. నలభై ఏళ్ళ తర్వాత వేడుకల్లో మళ్ళీ గుర్రపు బగ్గి, అంటే సాధారణ గుర్రపు బగ్గీలో మళ్ళీ అయితే ఇక్కడ ద్రౌపది ముర్ము గారు అయితే రావడం జరిగింది. మెక్రాన్తో కలిసి కర్తవ్యపథకు రాష్ట్రపతి ముర్మురు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇక్కడ ఇక్కడ ఈ అంశానికి సంబంధించి అన్ని అంశాలను క్లియర్గా మనకు వెలుగు న్యూస్ పేపర్లో మిగిలినటువంటి అన్ని అంశాలలో భాగంగా మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే సాంప్రదాయ గుర్రపు బగ్గీలో రాష్ట్రపతి, నేషనల్ వార్ మెమోరియల్ను ప్రధాని మోదీ సందర్శించిన తర్వాత రిపబ్లిక్ డే పరేడ్ మొదలైంది. కొన్ని నిమిషాల తర్వాత గుర్రపు బగ్గీలో కర్తవ్యపథకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేరుకున్నారు. దాదాపు నలభై ఏళ్ళ తర్వాత రాష్ట్రపతి ఇలా గుర్రపు బగ్గీలో రావడం గమనార్హం. ఇక్కడ ఆమె వెంటనే ఫ్రెంచ్ ప్రెసిడెంట్ మెక్రాన్ కూడా కర్తవ్యపథకైతే చేరుకున్నారు. తర్వాత జాతీయ జెండాను ముర్మురు ఆవిష్కరించారు. ఇక్కడ రాష్ట్రపతి చేతుల మీదుగా జనవరి ఇరవై ఆరుకు సంబంధించి పతాక ఆవిష్కరణ జరుగుతుంది. అదేవిధంగా ఆగస్టు ఫిఫ్టీన్ కనుక చూసుకుంటే ప్రధానమంత్రి చేత పతాక ఆవిష్కరణ అనేది ఉంటుంది. ఆ అంశాలను మీరు చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. రాష్ట్రంలో కూడా ఆ రకంగానే ఉంటుంది. ఇక జనవరి ట్వంటీ సిక్స్ కనుక చూసుకుంటే గవర్నర్ చేతుల మీదుగా పతాక ఆవిష్కరణ అయితే మనకి ఇక్కడ చూస్తున్నాం. దీనికి సంబంధించినటువంటి అంశం మదర్ ఆఫ్ డెమోక్రసీ అనేటువంటి థీమ్తో శకటాల ప్రదర్శన అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఖచ్చితంగా ఇవన్నీ కూడా మనం నేర్చుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ముఖ్యంగా thank you India అంటూ మనకు మెక్రాన్ గారు అయితే ఫ్రాన్స్ దేశానికి చెందినటువంటి అధ్యక్షుడు మెక్రాన్ గారు అయితే ఇక్కడ పాల్గొనడం జరిగింది రిపబ్లిక్ డే వేడుకల్లో భాగంగా. ప్రతిసారి ఎవరో ఒకరు దేశ అధ్యక్షులు అయితే పాల్గొంటారు. ఈ సందర్భంగా చూసుకుంటే మనకు ఫ్రాన్స్ అధ్యక్షుడు మెక్రాన్ గారు అయితే పాల్గొన్నారు. ఇది మా దేశానికి దక్కినటువంటి గౌరవాన్ని ఆయన thank you చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఈ అంశాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. దాని తర్వాత రామదాసు తొలి విగ్రహం గుర్తింపు. ఖమ్మం జిల్లా నేలకొండపల్లి పోలీస్ స్టేషన్ల విగ్రహం రామదాసు వారసులకు అప్పగింత అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఖమ్మం జిల్లా భద్రాచలంలో సీతారాముల ఆలయాన్ని నిర్మించిన భక్త రామదాసు కంచర్ల గోపన్న తొలి విగ్రహం బయటపడ్డది. జిల్లాలోని నేలకొండపల్లి పోలీస్ స్టేషన్లో రామదాసు విగ్రహాన్ని ఇటీవల గుర్తించారు అనేటువంటి అంశాన్ని అయితే చూడవచ్చు. ఇక్కడ ఈ రకంగా రెగ్యులర్గా మనకు అన్ని న్యూస్ పేపర్లో ముఖ్యంగా ఈనాడు న్యూస్ పేపర్ అయితే చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే కరెంట్ అఫైర్స్ గతంలో వచ్చినటువంటి అంశం పైన ప్రశ్నలు, అదేవిధంగా మిగిలినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలను రెగ్యులర్గా మీకు అందిస్తూ ఉంటారు కాబట్టి రెగ్యులర్గా న్యూస్ పేపర్ చూస్తే అన్నీ ఒకసారి చదువుతాం మ్యాగజైన్లో అంటే కొంత ఇబ్బంది అవుతుంది. కానీ రెగ్యులర్గా మీరు ఒక్కొక్క అంశాన్ని నేర్చుకున్నారనుకోండి మీకు ఎలాంటి ఇబ్బంది అనేటువంటిది ఉండదు. కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఐదున వివిధ రంగాలకు చెందిన నూట ముప్పై రెండు మందికైతే పద్మ పురస్కారాలు ప్రకటించింది. వాటిలో ఐదు పద్మ విభూషణ్, పదిహేడు పద్మభూషణ్, నూట పది పద్మశ్రీలు అయితే ఉన్నాయి. ఇందులో ముప్పై మంది మహిళలు, ఎనిమిది మంది విదేశీయులు ఉన్నారు. తొమ్మిది మందికి మరణాంతరం కూడా ఇక్కడ గౌరవం దక్కింది. చాలా ముఖ్యమైనటువంటి కౌంట్ అండి. ఎందుకంటే ఈ అంశాలపైన కూడా మనకు డైరెక్ట్గా ప్రశ్నలు సంధించడానికి అవకాశం అయితే ఉంటుంది. అంటే జనవరి ఇరవై ఐదున కేంద్ర ప్రభుత్వం వివిధ రంగాలకు చెందినటువంటి మొత్తంగా నూట ముప్పై రెండు మందికి అయితే ప్రకటించింది. ఇందులో పద్మ పురస్కారాలు అనేటువంటిలో భాగంగా మూడు రకాలుగా ఉంటాయి. పద్మ విభూషణ్కు సంబంధించి ఐదు, పదిహేడు ఇక్కడ పద్మభూషణ్కు సంబంధించి నూట పది పద్మశ్రీలు, మొత్తంగా నూట ముప్పై రెండు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ముప్పై మంది ఇందులో మహిళలు ఉండడం అనేది చాలా సంతోషకరమైనటువంటి అంశం. ఎనిమిది మంది విదేశీయులు ఉన్నారు, తొమ్మిది మందికి మరణాంతరం కూడా దక్కింది అనేటువంటి అంశాన్ని అయితే మనం చూడొచ్చు. ఇక్కడ పద్మ విభూషణ్లు విజేతలు అంటూ మనకు వెంకయ్య నాయుడు, చిరంజీవి గారిని అయితే మనం చూస్తున్నాం. ఖచ్చితంగా వీటి నుంచి ప్రశ్న మిస్ అవ్వకుండా వస్తుంది. వీటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనకు మన గ్రూప్లో మీకు షేర్ చేస్తాను, అక్కడ నుంచి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా మాదిరి ప్రశ్నలు కూడా అంటే మనకు గతంలో వచ్చినటువంటి అంశాలపైన ఇక్కడ మాదిరి ప్రశ్నలు కూడా ఇస్తారు. అదేవిధంగా నెక్స్ట్ హూతీలను నియంత్రించండి అంటూ ఇరాన్కు చైనా యోచన. అంటే ఇక్కడ యెమెన్కు చెందినటువంటి హూతీ తిరుగుబాటుదారులు కొంతకాలంగా రవాణా నౌకలను లక్ష్యంగా చేసుకుని దాడులు చేస్తున్నారు. ప్రతిసారి మనకు వార్తల్లో వస్తూనే ఉంటుంది కాబట్టి వారిని నిలువరించాలని హూతీ తెగ పైన కూడా ప్రశ్న రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ రకంగా రెగ్యులర్గా వస్తున్నటువంటి అంశాలు చాలా ముఖ్యంగా మీరు భావించాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఉంది. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కు షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.